కాంగ్రెస్ నాయకులు స్టేట్మెంట్లు ఇస్తారు తప్ప చేసేదేమీ లేదంటూ విమర్శించారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. అంబేద్కర్ విగ్రహం కూల్చివేతపై ఇప్పటివరకు క్షేత్రస్థాయిలో స్పందించలేదని అన్నారు. అంబేద్కర్పై బీసీలకు ఉన్నంత ప్రేమ కూడా తమ పార్టీ దళిత నాయకులకు లేదన్నారు. వారంలోగా విగ్రహం మళ్లీ పెట్టకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానన్నారు V Hanumantha Rao.
మా నాయకులు కేవలం స్టేట్మెంట్లే ఇస్తారండి, కార్యరూపం లేదు. ఇవాళ లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. దానికంటే ముందు అదే రోజు ఏ రోజైతే నన్ను అరెస్ట్ చేసి 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ధర్నాలో పాల్గొన్న ఇతర పార్టీల వారు సంధ్య వచ్చింది, మందకృష్ణ మాదిగా వచ్చారు. కానీ మా నాయకులకు టైం లేదండి, మా నాయకులకు టైం లేదు రావాలని. సరే, స్టేట్మెంట్ బాగానే ఉన్నది, కానీ ఇది సామాన్య ఇష్యూ కాదు. కేసీఆర్ కూడా ఖబర్దారు చెప్తున్నా, కేసీఆర్ ఇవాళ నువ్వు తెలంగాణ అయ్యి ఈనాడు ముఖ్యమంత్రి అయినావంటే ఎవరి చలువ వల్లరా బాబు? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ప్రకారంగా తెలంగాణ.